హిందూ ధార్మిక ప్రచారంలో భాగంగా దేశవ్యాప్తంగా శ్రీవారి ఆలయాల నిర్మాణంపై తిరుమల తిరుపతి దేవస్థానం దృష్టి సారించింది. కానీ ఇతర రాష్ట్రాల నుంచి స్పందన కరువైంది. కేవలం అసోం ప్రభుత్వం మాత్రమే టీటీడీ ప్రతిపాదనకు సానుకూలంగా స్పందించింది. మిగిలిన రాష్ట్రాల నుంచి స్పందన లేకపోవడంతో ఈ అంశంపై రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాల్సిన అవసరం ఏర్పడింది.
దేశంలో ఉన్న అన్ని ఆలయాలకు తిరుమల శ్రీవారి ఆలయమే ఆదర్శంగా నిలుస్తుంది. హిందూ ఆలయాలకు పెద్దన్నగా వ్యవహరిస్తున్న టీటీడీ హిందూ ధార్మిక ప్రచారంలో కూడా అదే తరహాలో కార్యక్రమాలు నిర్వహిస్తోంది. హిందూ ధార్మిక ప్రచారం కోసం టీటీడీ ఏటా 100 కోట్ల రూపాయలకు పైగా నిధులు కేటాయిస్తుంది. ఆలయాల నిర్మాణం, పునరుద్ధరణ, నిర్వహణ కోసమే అన్నట్లుగా శ్రీవాణి ట్రస్ట్ని ప్రారంభించింది. 2018లో శ్రీవాణి ట్రస్ట్ ప్రారంభమైన 2019 నుంచి కూడా విరాళాల సేకరణ ప్రారంభించింది. శ్రీవాణి ట్రస్ట్కి ఇప్పటి వరకు 2440 కోట్ల రూపాయలు విరాళంగా అందాయి. ఆలయాలు, భజన మందిరాల నిర్మాణానికి 656 కోట్లు వెచ్చించింది. శ్రీవాణి ట్రస్ట్కి ఏటా అందే విరాళాలు 500 కోట్లు దాటడంతో శ్రీవారి ఆలయాల నిర్మాణంపై దృష్టి పెట్టింది టీటీడీ. ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్లో 750 కోట్ల రూపాయల వ్యయంతో 5000 భజన మందిరాలు నిర్మించాలని నిర్ణయం తీసుకోగా ఆ దిశగా ప్రక్రియను వేగవంతం చేసింది. మరోవైపు ఇతర రాష్ట్రాల్లో కూడా శ్రీవారి ఆలయాలు నిర్మించాలని టీటీడీకి సూచించారు సీఎం చంద్రబాబు. గత 36 ఏళ్ల కాలంలో టీటీడీ 34 ఆలయాల నిర్వహణ బాధ్యతలను తీసుకుంది. మొత్తంగా టీటీడీ పరిధిలో 60 ఆలయాలు ఉన్నాయి. కన్యాకుమారి, కురుక్షేత్ర, భువనేశ్వర్, హైదరాబాద్, బెంగుళూరు, జమ్మూలో ఒక్కో ఆలయం, చెన్నైలో 2 ఆలయాలను నిర్మించింది టీటీడీ. తమిళనాడులోని ఉల్లందూరుపేట, ముంబైలోని బాంద్రా, నవీ ముంబైలోనూ ఆలయాల నిర్మాణం జరుగుతోంది. గుజరాత్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో ఆలయాలు నిర్మించేందుకు టీటీడీ ఆసక్తి కనబర్చింది. కానీ ఆ రాష్ట్ర ప్రభుత్వాలు పెద్దగా స్పందించలేదు. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలతో పాటు కేంద్రపాలిత ప్రాంతాల్లో కూడా శ్రీవారి ఆలయాలు నిర్మించాలని సంకల్పించింది టీటీడీ. ఆయా రాష్ట్రాల్లోని రాజధాని నగరాల్లో టీటీడీకి 10 ఎకరాల భూమి కేటాయిస్తే శ్రీవారి ఆలయం నిర్మించి తిరుమల తరహాలో పూజా కైంకర్యాలు నిర్వహిస్తామని స్పష్టం చేసింది. ఈ ప్రతిపాదనకు ఒక్క అసోం ప్రభుత్వం మాత్రమే స్పందించింది. అసోం రాజధాని గౌహతిలో టీటీడీకి 10 ఎకరాల స్థలం కేటాయించింది. దీంతో గౌహతిలో ఆలయం నిర్మించేందుకు సిద్ధపడుతున్నారు టీటీడీ అధికారులు. ఈ అంశంపై సీఎం చంద్రబాబు చొరవ తీసుకుంటే తప్ప ఇతర రాష్ట్రాల్లో ఆలయాల నిర్మాణం ప్రక్రియ వేగవంతమయ్యే అవకాశాలు కనిపించడం లేదు.